నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయబాకండి, చివరిదా చూడండి. వీలైతే ఒక లైక్ వేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. దరిదాపుగా ఈ ఎలక్షన్లో సార్వత్రిక ఎన్నికలు 2 లక్షల మందిని నిరుద్యోగులు చేసినాయి అంటే నమ్ముతారా? నమ్మాలి మీరు. నమ్మకేం చేస్తారు? ఎలా చేశారు? ఎవరు చేశారు? ఎందుకు చేశారు అండి? ఆ వాలంటీర్లందరినీ 2 లక్షల మంది వాలంటీర్ని తీసేశారు కదా ఈ కూటమి ప్రభుత్వం. ఆ రోజున ఎలక్షన్ కమిషన్తో మాట్లాడి డబ్బులు పంపిణీ చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు వైసీపీకి అది ఇది అని చెప్పి వాళ్ళందరినీ ఉద్యోగాలు తప్పించేశారుగా. వీళ్ళు పెద్ద కాళ్ళు ఎగరేసి మేము రాజీనామా చేసేస్తాం అన్నారు. అదే ఆ సమయంలో ఉన్న ప్రభుత్వం వైసీపీ ఏం చెప్పింది? రాజీనామా చేసేయండి, మీ ఇద్దరికి మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చేస్తాం రండి, వాళ్ళేం గెలవరు, మేమే గెలిచేది, మళ్ళా అధికారంలోకి వచ్చేది మనమే అని జగన్మోహన్ రెడ్డి టక్కా టక్కా కొడుతూ చెప్పారు. కానీ ఇలా జరుగుద్దని జగన్మోహన్ రెడ్డి ఊహించల. అయితే సైమిల్టేనియస్లీ చంద్రబాబు నాయుడు కూడా ఊహించలా. ఇన్ని పథకాలు, ఇన్ని మాటలు, ఇన్ని జరుగుతుంటే రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది, నేను ఈ భారాలన్నీ ఎలా చేస్తాను అని చెప్పి ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు ఊహించాల. గెలవను కదా, ఎన్నన్నా ఇస్తాం, చల్లని కాగితానికి గీట్లు ఎక్కువ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్టు చెప్పేశారు. దానికి సపోర్టుగా నిప్పులు ఆజ్యం పోసినట్టుగా పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను, ఒక్క ఓటు కూడా చీలటానికి వీల్లేదు, ఎటువంటి పరిస్థితుల్లో కంపల్సరీ ప్రతి ఓటు కూడా రావాలి, ప్రభుత్వం మారాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి అని చెప్పి రకరకాలుగా చెప్పేసి మొత్తానికి వచ్చారు. మరి అప్పుడే ఆ టైంలో మీ అందరూ తెలిసిన విషయం, నేను చెప్పక్కల, కొత్తగా చెప్పేది ఏం లేదు, మీకు ఆ టైంలోనే చెప్పారు, ఈ వాలంటరీ పోస్టులన్నీ కూడా మీకు ఇస్తాము మళ్ళా తిరిగి. మరి దరిదాపుగా నెల 15 రోజుల దగ్గర దగ్గర అయిపోతుంది ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు వాలంటీర్లను ఏం మాట్లాడలేదు, వాలంటీర్ల నోట్లో మట్టి కొట్టారా మరి ఏంటి? ఉన్న జనాభా నిరుద్యోగులు చాలని మళ్ళీ ఒక 2 లక్షల మంది నిరుద్యోగులను తయారు చేశారా? వాస్తవానికి వైసీపీ ఇచ్చింది నిరుద్యోగులు కాదు అంటున్నారు ఉద్యోగాలు చాలామంది వార్తా విశ్లేషకులు, పెద్ద పెద్ద మేధావులు చెప్తున్నారు. ఇంట్లో పని పాటు లేకుండా ఖాళీగా కూర్చున్న వ్యక్తులకి వాలంటరీ పోస్టులు అని భ్రమ పెట్టి ఇంతమంది ఆడవాళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చాడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. వీళ్ళందరూ నిజంగా ఉద్యోగాలు కోరిన వాళ్ళు కాదు, వీళ్ళకి డబ్బులతో పని లేదు, కేవలం టైం పాస్ కోసమే వచ్చారు. అందుకనే టైం పాస్ కోసం పాకెట్ మనీకి 5,000 రూపాయలకు వచ్చారు. ఉద్యోగి ఎవడైనా సరే 5,000 రూపాయలకి చేస్తాడా ఈ కలియుగంలో? కాలిపోయే కడుపుతో ఎవడన్నా చేయగలడా అని చాలా మంది చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇక్కడ ఉద్యోగం వాలంటరీగా చేస్తూ మళ్ళా వెళ్ళి వేరే చోట ఇంకో ఉద్యోగం చేసుకుంటున్నారంట చాలా మంది యువకులు. ఇది అంతా నమ్మశక్యమైనదేనా? నమ్మశక్యమే, నమ్మాలి. ఎందుకంటే జరిగింది కదా, 5 సంవత్సరాలు జరిగింది, ఒక రోజు 2 రోజులు కాదు. ఇది ఎక్సర్సైజ్ లాగా ప్రతి నెల పెన్షన్లు ఇవ్వడం, ఇవన్నీ సమస్యలన్నీ పరిష్కరించడం, ఇవన్నీ జరిగినాయి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెన్షన్లు సచివాలయం స్టాఫ్తో ఇప్పించేశారు, మళ్ళా పెన్షన్ వచ్చేస్తుంది. మరి వాలంటీర్ని వాడుకోవాలా? మరి ఇప్పుడన్నా వాడుకుంటారా అని వాలంటీర్లు కళ్ళల్లో కొవ్వొత్తులు పెట్టుకొని చూస్తున్నారు. తినే తినే కూట్లో మట్టి కొట్టారు కాదంటారా? మట్టి కొట్టారండి, నిజం. వాళ్ళంతలు వాళ్ళు మదమెక్కిన దున్నపోతంట, తన నెత్తి మీద తానే మట్టి వేసుకుంటుందంట. వీళ్ళు అలాగే తన ఉద్యోగాలకు తాము రాజీనామా చేసేశారు. ఒక పక్క ఎలక్షన్ కమిషన్ క్యాన్సిల్ చేసింది, ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, ఉద్యోగాలు తిరిగిస్తాం, మీకు ఒక్కొక్కరికి 10,000 జీతం ఇస్తాం. ఇదివరకులాగా 50 మందికి ఇళ్ళకి 50 మందికి ఒక కాదు, ఒక ప్రాంతానికి 5గురు, 3గురు, 4గురు అలా. ఊళ్ళో ఎంతమంది ఉంటే 100. ఇప్పుడు ఒక ఊళ్ళో ఒక 1000 మంది ఉన్నారండి. 1000 మంది ఉంటే అప్పుడు ఎంత, 20 మందిని, 20 మంది అంటే 20 మంది వాలంటీర్లు ఉండాలి. 20 మంది వాలంటీర్లు అంటే 20 మంది వాలంటీర్లకి 25,000 ఎంత అయింది? 1,00,000 రూపాయలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఊరు మొత్తానికి 5గురు పెడుతున్నాడు. 5 పదులు 50, సగానికి తగ్గిపోయింది.
మరి వాలంటరీ వ్యవస్థ వల్ల సమాజానికి ప్రయోజనం కంట నష్టమే ఎక్కువ జరిగింది అంటున్నారు వార్తా విశ్లేషకులు. ఎందుకంటే ఇళ్ల వద్ద ఉండట్లేదు, అసలు ఇల్లు గురించి పట్టించుకోవట్లేదు, పిల్లల గురించి పట్టించుకోవట్లేదు, భర్త గురించి పట్టించుకోవట్లేదు. ఆడవాళ్ళందరూ ఉద్యోగాలకు వెళ్తే భర్తలు ఏం చేయాలి, పిల్లలేంటి, వృద్ధులేంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి అని చాలామంది అంటున్నారు. కాబట్టి ఇకనైనా నిరుద్యోగులకి చిరుద్యోగంలాగా వాలంటరీ వ్యవస్థలో ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ పని పాటు లేకుండా నిరుద్యోగులు కాదు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఇళ్లకాడ ఉండి తమ పనులు తాము చేసుకుంటూ కాలక్షేపానికి చేసే ఉద్యోగాలు వద్దు. దయచేసి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. వాలంటరీ ఉద్యోగం నిజంగా ఉద్యోగమా లేక కాలక్షేపానికి చేసేదా? మీ కామెంట్ తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.